ప్రపంచం నలుమూలల నుంచి srivari దర్శనార్థం విచ్చేస్తున్న భక్తులకు మరింత త్వరగా సంతృప్తికరంగా srivari దర్శనం కల్పించేందుకు ttd ఉద్యోగులు అంకిత భావంతో సేవలు అందించాలని ఈవో శ్యామలరావు అన్నారు. భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు tirupatiలోని ttd పరిపాలనా భవనంలో గురువారం ఘనంగా జరిగాయి. ttd ఈవో శ్యామలరావు జెండాను ఎగురవేసి ఉద్యోగులను ఉద్దేశించి ప్రసంగించారు. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో యోధుల పోరాటాల ఫలితంగా దేశానికి స్వాతంత్రం వచ్చిందని తెలిపారు. ఈ ఉద్యమంలో ప్రతి ఒక్క భారతీయుడు ఒక సైనికుడిగా నిలిచారని, నేడు ఆ మహాత్ముల త్యాగాలను మనమందరం గుర్తు చేసుకొని వారికి ధన్యవాదాలు తెలియజేసుకుందామని తెలిపారు. దేశభక్తికి దైవభక్తికి అవినాభావ సంబంధం ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నానని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా హైందవ ధర్మానికి ఉన్న విశేషం కూడా అదే. స్వామి దయానంద సరస్వతి, స్వామి వివేకానంద లాంటి మహనీయులు హైందవ ధర్మ స్ఫూర్తితోనే యువతకు దిశానిర్దేశం చేశారని తెలిపారు. సనాతన భారతీయ సంస్కృతిని పునర్జీవింపచేయడమే దేశభక్తిగా, దైవభక్తిగా స్వామి దయానంద సరస్వతి యువతను ఉత్తేజితులను చేశారని తెలిపారు. యువత మేలుకో అంటూ స్వామి వివేకానంద తన గురువు రామకృష్ణ పరమహంస ధ్యాన మందిరంలో దేశభక్తికి సరికొత్త మార్గదర్శకం చేశారని తెలిపారు. ప్రాచీయ భారతీయ సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణే దేశభక్తి అంటూ చాటి చెప్పారని తెలిపారు. జాతిపిత మహాత్మాగాంధీ సైతం హైందవ ధర్మ పథాలైన సత్యం, అహింస స్ఫూర్తితోనే అవే ఆయుధాలుగా చేసి ఒక రక్తపు చుక్క చిందకుండా శాంతియుతంగా పోరాటం చేసి స్వాతంత్రాన్ని సాధించి పెట్టారని తెలిపారు. ఇలా ఎందరో మహానుభావులు ప్రతి ఒక్కరూ భారతీయతకు దేశభక్తిలో సమ్మేళనం చేశారన్న విషయాన్ని మనం మర్చిపోకూడదని తెలిపారు.
తిరుమల గోకులం విశ్రాంతి భవనంలో తొమ్మిది వందలు, మిగిలిన వంద టికెట్లను విమానాశ్రయంలో కరెంటు బుకింగ్ కౌంటర్లో జారీ చేస్తున్నాం. తిరుమలలో ప్రతిరోజు వేలాది మంది భక్తులకు అందించే అన్నప్రసాదాల రుచిని మరింత పెంపొందించేందుకు నాణ్యమైన బియ్యం, వంటశాలలో అత్యాధునిక యంత్రాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా తిరుమలలో సాగునీరు, అన్నప్రసాదాలు, ముడి సరుకులను ఎప్పటికప్పుడు పరీక్షించేందుకు ఎఫ్ఎస్ఎస్ఐ ఆధ్వర్యంలో అత్యాధునిక ల్యాబ్ను ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా తిరుమలలో భక్తులకు నాణ్యమైన భోజనం అందించేందుకు హోటల్ వారికి అవసరమైన ట్రైనింగ్ ఇస్తున్నాం. క్యూ లైన్లలో, కంపార్ట్మెంట్లలో వేచి ఉండే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తాగునీరు, పాలు, అన్నప్రసాదాలు నిరంతరం అందించేలా చర్యలు చేపట్టాం. ఇందులో భాగంగా పారిశుద్ధ్య నిర్వహణ తదితర అంశాలను ఎప్పటికప్పుడు పర్యవేక్ష పర్యవేక్షించేలాగా ప్రత్యేకంగా కొందరు అధికారులకు బాధ్యతలు అప్పగించాం. భక్తుల సౌకర్యార్థం క్యూ లైన్లో ఆరు చోట్ల అన్నప్రసాదాలను అందించేటకు అందించేందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశాం. అలాగే అదనంగా మరుగుదొడ్ల ఏర్పాటు కూడా చేయడం జరిగింది.